కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఆత్కూరు పోలీస్ స్టేషన్లో నమోదైన భూ విక్రయం కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పోలీసులు అడిగిన ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు చెప్పారు. కేసులో ఉన్న వాళ్ళెవరో తనకు తెలియదని, తనపై చేసినవన్నీ తప్పుడు ఆరోపణలంటూ చెప్పుకొచ్చారు.
గన్నవరం నియోజకవర్గం ఆత్కూరు పోలీస్ స్టేషన్లో తేలప్రోలుకు చెందిన శనగల శ్రీధర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదుపై గతంలో వంశీపై కేసు నమోదైంది. కోర్టు ఆదేశాల మేరకు విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వంశీని శనివారం ఉదయం 10:30 గంటలకు విజయవాడలోని కారాగారం నుంచి బయటకు తీసుకొచ్చారు. కంకిపాడు ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం స్థానిక స్టేషన్కు 11:30కు తరలించారు. వంశీ తరపు న్యాయవాది సత్యశ్రీ, ఇద్దరు వీఆర్ఓల సమక్షంలో హనుమాన్ జంక్షన్ సీఐ సత్యనారాయణ దాదాపు 36 ప్రశ్నలు వేశారు. కేసులో ఫిర్యాదుదారుడైన తేలప్రోలుకు చెందిన శనగల శ్రీధర్ రెడ్డి తెలుసా, అతన్ని ఎందుకు బెదిరించారని ప్రశ్నించారు. అతనెవరో తనకు తెలియదని వంశీ సమాధానమిచ్చినట్లు సమాచారం. అలాగే ఇతనే భూ హక్కుదారుడని తప్పుడు పత్రాలు సృష్టించారా అని అడిగితే అవన్నీ తప్పుడు ఆరోపణలంటూ వంశీ కొట్టిపారేశారు. శ్రీధర్ రెడ్డి మీ కార్యాలయానికి వచ్చాడా అని ప్రశ్నిస్తే పార్టీ కార్యాలయానికి ఎప్పుడైనా వచ్చి ఉండొచ్చేమో, తనకు తెలియదంటూ వంశీ సమాధానం దాటవేసినట్లు సమాచారం. శ్రీధర్ రెడ్డికి అగ్రిమెంట్ రాసిన ఖతీజా బేగం తెలుసా అని ప్రశ్నించారు. ఆ పేరు వినడం ఇదే తొలిసారని చెప్పుకొచ్చారు. రెవెన్యూ రికార్డుల్లో మీ పాత్ర ఏంటి, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్లు తెలుసా అని సూటిగా ప్రశ్నించారు. అసలు తనకేమీ తెలియదని వంశీ బదులిచ్చారు. వల్లభనేని వంశీ నుంచి వివరాలు సేకరించిన పోలీసులు వైద్య పరీక్షల అనంతరం గన్నవరం అదనపు ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టుకు తరలించారు. శనివారం సాయంత్రం 4 గంటలకు న్యాయాధికారి ఎదుట హాజరుపరిచారు. కస్టడీలో ఏమైనా ఇబ్బందులు పెట్టారా అని న్యాయాధికారి అడగ్గా అలాంటిదేమీ లేదని వంశీ బదులిచ్చారు. సతీమణితో మాట్లాడేందుకు సమయం ఇవ్వాలని వంశీ న్యాయవాదులు కోరగా న్యాయాధికారి 5 నిమిషాల పాటు అనుమతిచ్చారు. అనంతరం విజయవాడ జిల్లా జైలుకు వంశీని పోలీసులు తరలించారు.